హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లోని ఒక మంచి G+1 house అయితే చూడబోతున్నామండి. అది కూడా బ్యాంక్ ఆప్షన్లో అండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. G+1 building అండి. చూడొచ్చు, చాలా బాగుందండి. ఎలివేషన్ కూడా బాగుంది, చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి పామర్రు అండి, ఊరుటూరు విలేజ్, పామర్రు. బిల్డింగ్ అయితే మరి చాలా బాగుందండి. 143.8 గజాల్లో వస్తుందండి. East Facing 143 గజాలండి East Facing. చూడొచ్చు, లొకేషన్ కూడా చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉంది. అది మనకి చాలా మంచి ప్రైస్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోకండి. G+1 building అండి, కొత్త బిల్డింగు, మనకి రోడ్ ఫేసింగ్ బిల్డింగ్ ఏనండి. చూడొచ్చు, మెయిన్ రోడ్ చాలా దగ్గరగా ఉంది. పామర్రులో వస్తుందండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 45 lakhs అండి, 45 లక్షలు. 45 లక్షలకి G+1 building అండి. అది ఒక కొత్త బిల్డింగ్, సో మిస్ చేసుకోవద్దండి. 143 గజాలండి, చాలా అంటే చాలా తక్కువకి వస్తుంది. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.